గుంటూరు జిల్లా దుగ్గిరాలలో దెబ్బతిన్న రోడ్లకు దోస్తు సేవా సంఘం మరమ్మతులు చేయించింది. రెండు రోజుల క్రితం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను కలిసిన దోస్తు ప్రతినిధులు దుగ్గిరాల రహదారుల పరిస్థితిని వివరించారు. అన్ని మార్గాల్లోనూ సిమెంట్ రోడ్లు వేస్తామని లోకేష్ హామీ ఇచ్చారని, అప్పటి వరకు ఇబ్బందులు లేకుండా తమ వంతు పనులు చేయిస్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి చాలాసార్లు పరిస్థితిని నివేదించినా పట్టించుకోలేదని దోస్తు ప్రతినిధులు తెలిపారు.
రోడ్డు వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కొన్నిసార్లు అయితే ముఖ్యంగా ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఇలాంటి చోట పడుతు ప్రజలు పట్టము, యాక్సిడెంట్ జరగటం కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఇప్పుడు పాత ప్రభుత్వం కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వలేకపోవటం వల్ల వాళ్ళు ఎవరు ముందరకు వచ్చి మేము పనిచేస్తామనే వాళ్ళు కూడా కనపడాల. ముఖ్య అందువల్ల మేము కూడా ఏం చేశామంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని విమర్శించటాలు కానీ లేకపోతే వాళ్ళ మీద ప్రెషర్ తీసుకురావటం కానీ మంచిది కాదు. మనం ఉన్న దాంట్లో సర్దుకుపోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఆర్థికంగా ఎంతో వెనకబడి ఉన్నాం. ఈ విషయంలో కలుగు చేసుకుని ముఖ్యంగా నేను అందరికీ ఆర్అండ్బి వాళ్ళని చాలాసార్లు కలిశాను. వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇరవై మూడు కోట్లు ఈ రోడ్డు వేసే కాంట్రాక్టర్కి బాకీ ఉన్నారు. అందుకని కాంట్రాక్టర్గా రానని రా చేయలేనండి ప్రస్తుతం పరిస్థితిలో ఉన్నారు. ఆ ఉద్దేశంలో నేనేం చేశానంటే మా మేము కొంతవరకు ఇట్లా చేద్దామండి, ప్యాచ్ వర్క్ చేస్తామని అంటే మినిస్టర్ గారు సరే కానివ్వండి ఇంతవరకు చేద్దామనే ఉద్దేశంలో ప్రస్తుతం చేయిస్తున్నాము. పర్మనెంట్ వర్క్ చేయడానికి యాక్చువల్గా ఇది బీటీ రోడ్డు వేద్దామనే ఉద్దేశము. తర్వాత కొద్ది రోజులు సమయం తీసుకొని అన్ని పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత మంచి దుగ్గిరాల గ్రామాన్ని రోడ్లు అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంలో మంత్రి గారు కూడా ఉన్నారు. ఖచ్చితంగా జరుగుతుంది.
రెండు రోజుల క్రితం మన ఎమ్మెల్యే మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. వారికి కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని వివరించగా వారు త్వరలోనే ఒక ఇరవై రోజుల్లో దీన్ని సమస్యకు పరిష్కారం చేస్తామని, దానికి తగిన కార్యాచరణ రూపొందుతుందని చెప్పడం జరిగింది. ఈ రోడ్డు మొత్తం సీసీ రోడ్డు చేస్తామని అన్నారు. అయితే మేమేంటంటే దోస్త్ స్వచ్ఛంద సేవ సంస్థ తరఫున ఈ ప్రయాణికుల అవస్థలు చూడలేక గ్రామస్తులు ఎంతో ఇబ్బంది పడుతున్నారనేటువంటి ఒక ఉద్దేశంతో మేము ఈరోజు ఈ గుంటలన్నీ పూడ్చేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టాము.